Hi friends, welcome to Guntur City Properties. మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. మరో ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను. గుంటూరు నగరాలు ఏరియాలో 5 సంవత్సరాల క్రితం నిర్మించిన 100 గజాల పడమర ఫేసింగ్ హౌస్ సేల్కి ఉన్నది. 25 35 డైమెన్షన్స్లో ఈ హౌస్ ఉంటుంది. హౌస్కి ముందు 30 ఫీట్ రోడ్. ఈ హౌస్కి G+2 plan ఉన్నది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఇళ్ల మధ్యలో ఈ హౌస్ లొకేట్ అయి ఉంటుంది. ఈ హౌస్కి ఫ్లోరింగ్ మార్బుల్స్ని, ఫాల్ సీలింగ్స్కి జిప్సమ్ ఫాల్ సీలింగ్స్ అందమైన డిజైన్స్తో ఉంటాయి. హౌస్ ప్లాన్ చూసుకున్నట్లయితే స్టార్టింగ్ లివింగ్ ఏరియా ఉంటుంది. Side by side bedrooms, master బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్, ఒక కామన్ బాత్రూమ్ అవుట్ సైడ్ ఉంటుంది. బోర్ వాటర్తో పాటు మున్సిపల్ వాటర్ లైన్ కూడా ఉన్నది. ఈ హౌస్కి చుట్టుపక్కల సెట్ బ్యాక్స్ని వదిలారు. ఈ హౌస్ లొకేషన్ ఒకవైపు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 1, మరోవైపు అమరావతి మెయిన్ రోడ్కి మధ్యలో ఉంటుంది. అన్ని నిత్యావసరాలకి, స్కూల్స్, కాలేజెస్కి నియర్ బైలో ఈ హౌస్ లొకేషన్ ఉంటుంది. ఈ హౌస్ ఉన్న ఏరియాలో గజం ధర మార్కెట్ వాల్యూ 40,000 పైనే ఉన్నది. 100 గజాలలో నిర్మించినటువంటి వెస్ట్ ఫేసింగ్ హౌస్ యొక్క ప్రైస్ 58 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది. మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.